బయటికి వెళ్తున్నామంటే చాలు పిల్లలకి ఎంత సరదానో కదండి. ఇప్పుడు నైట్ 7 అయింది. టెంపరేచర్ వచ్చి మైనస్ లో ఉంది. బయట అంత విపరీతంగా చలేస్తున్నా సరే వీళ్ళు మేము కూడా బయటకు వస్తామని చెప్పి వేగంగా వేగంగా డ్రెస్సెస్ చేంజ్ చేసేసుకొని ఫేసులకి పౌడర్ రాసుకొని అందంగా బొట్టు కాటుక పెట్టుకొని ముస్తాబైపోతున్నారు. వాళ్ళు ఎప్పుడు రెడీ అయ్యి వస్తారా అని చెప్పి నేను పక్కన కూర్చొని వెయిట్ చేస్తున్నాను వాళ్ళ కోసం. లాస్ట్ కి అందరం రెడీ అయ్యి కిందకు వచ్చేసరికి 7:15 అయింది. ఇంతకీ ఇంత చలిలో ఎక్కడికి వెళ్తున్నాము అనే విషయం మీకు చెప్పలేదు కదా. మా ఇంటికి దగ్గరలో సౌత్ ఇండియన్స్ రెస్టారెంట్ ఉందన్నమాట. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం. ఆ రెస్టారెంట్ కి వెళ్ళి తినాలి అని చెప్పి ఇప్పుడప్పుడు అనుకునేది కాదులేండి, దగ్గర దగ్గర ఒక 2 నెలల ముందు నుంచే అనుకుంటున్నాం అక్కడికి వెళ్ళి తినాలి అని. మా ఇంటి దగ్గర నుంచి కాంప్లెక్స్ కి వెళ్ళే దారిలో ఆ రెస్టారెంట్ ఉంటదన్నమాట. ఈ పిల్లలతో కలిసి మేము కాంప్లెక్స్ కి వెళ్ళేటప్పుడు మధ్య దారిలోనే అది ఉంటది కదా, మంచి మంచి వాసనలు వస్తాయి అందులో నుంచి. ఈ పిల్లలేమో ఆ స్మెల్ కి మమ్మీ లోపలికి వెళ్దాం ఏదైనా తిందాం అని చెప్పి ఒకటే గొడవ. మేమేమో అందులో ఏమి ఉండవర్రా వెరైటీస్, ఆ స్మెల్ ఒకటే వస్తుంది లోపల నుంచి అని చెప్పినా సరే వినేవారు కాదు. సరేలే ఎప్పుడు ఒక రోజు అక్కడికి వెళ్ళి తినేస్తే వాళ్ళకి కూడా మనసు ప్రశాంతంగా ఉంటది, మనము కూడా అందరం కలిసి ఒక దగ్గర కూర్చొని తిన్నట్టు మనకు ఉంటది అని చెప్పి ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము. వెళ్ళి ఏమేమి తిన్నాము నెక్స్ట్ వీడియోలో చెప్తాను.